మీరు మొదటి నుంచి been advocating a balancing act between welfare and development.
Correct
అది యాక్చువల్గా ఈ గత గత మూడు నెలల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక పరిస్థితి చాలా తీవ్రమైన సంక్షోభంలో ఉంది.
కరెక్ట్
ఈ రెండు ప్రభుత్వాలు ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్స్ని బ్లేమ్ చేస్తున్నాయి, మరి వాళ్ళు వీళ్ళని బ్లేమ్ చేస్తున్నారు.
<laughs>
Actually where it is going to end అసలు?
ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాలు బహుశా దేశం మొత్తంలో ఆర్థిక ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థల్లో అత్యంత దయనీయంగా ఉన్న రాష్ట్రాలు అయిపోయినాయి. telangana చాలా సంపదతో ప్రారంభమైంది. తలసరి ఆదాయం ఎక్కువ ఉన్నది. చిన్న రాష్ట్రానికి పెద్ద మహానగరం దిక్కుగా ఉండటం చేత తలసరి ఆదాయం ఎక్కువ ఉండి మిగులు ఆనాడు telangana ఏర్పడినప్పుడు లక్షా పదహారు వేల కోట్ల రూపాయల మిగులు పద్నాలుగు ఆర్థిక సంఘం అంచనా వేసింది ఐదేళ్ల కాలంలో రెవెన్యూ మిగులు.
సర్ప్లస్
ఏ దేశానికి అంత సౌలభ్యం లేదు. andhra pradesh సరే కష్టాల్లో పుట్టింది, హైదరాబాద్ను కోల్పోవటం చేత వాళ్ళకి వచ్చిన లాభం వాళ్ళకి నష్టమైంది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో కూడా కొంచెం ఉన్న పరిస్థితి గమనించకుండా ముఖ్యంగా andhra pradesh సంక్షేమాన్ని బాగా పెంచి అదే పరిపాలన అన్నమాట వాస్తవం. సంక్షేమాన్ని ఇవ్వటమే కాదు, సంక్షేమమే పరిపాలన, ఇంకేం చేయక్కర్లేదు, మౌలిక సదుపాయాలు అక్కర్లేదు, పెట్టుబడులు అక్కర్లేదు, పారిశ్రామికీకరణ అక్కర్లేదు, ఉపాధి కల్పన అక్కర్లేదు, మేము బటన్ నొక్కుతామని చెప్పినటువంటి విచిత్రమైన వాదం చేసి రాష్ట్రానికి నష్టం చేకూర్చారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా చాలా దెబ్బతిన్నది. telangana లో ఆ పరిస్థితి కాకపోయినా కూడా ఖచ్చితంగా సంక్షేమము, తర్వాత దుబారా ఖర్చులు, కాళేశ్వరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చే ఫలితంతో సంబంధం లేకుండా ఇష్టం వచ్చిన ఖర్చులు పెట్టడం జరిగింది. కాబట్టి కొంత సంకటంలో పడ్డారు. ఆ మేరకు గత ప్రభుత్వాల పొరపాటు అన్నమాట వాస్తవం. కానీ కొత్తగా వస్తున్న వాళ్ళు ఈ ఆర్థిక స్థితి గమనించి అంతకంటే ఎక్కువగా హామీలు ఎవరమ్మన్నారు? telangana లో ఆరు గ్యారంటీల పేరుతో దాదాపు ఎనభై తొంభై వేల కోట్ల రూపాయలు అదనంగా భారాన్ని పెట్టుకుంది మీరు కదా. అది తెలిసే పెట్టుకున్నారు కదా మీరు. అప్పటికే సంక్షేమం ఎక్కువ ఉంటే. andhra pradesh కూడా రాష్ట్రం చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక దుర్భిక్షంలో ఉందని తెలిసినప్పుడు, సంకటంలో ఉందని తెలిసినప్పుడు మిమ్మల్ని అంత పెద్ద పెద్ద హామీలు ఎవరమ్మన్నారు? అంటే గెలుపు మాకు ముఖ్యం
అంతే
అంతే తప్ప రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుందని చెప్పని లేదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా చాలా సంక్షేమాన్ని అమలు చేశారు, మంచి కీర్తి కూడా పొందారు. కానీ ఆనాడు ఆర్థిక వ్యవస్థ కూడా బాగుంది, కొంత సంయమనాన్ని పాటించారు, కొంత సమ సమతూకాన్ని పాటించారు. రెండు వేల తొమ్మిదిలో ఆనాడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వారు రుణమాఫీ ప్రకటించారు. అంతకుముందే ప్రభుత్వం రుణమాఫీ అమలు చేసింది, congress ప్రభుత్వం.
చేసింది.
రాజశేఖర రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇప్పటికే చాలా సంక్షేమాన్ని ఇచ్చాం, ఆర్థిక పరిస్థితి చాలా దిగజారిపోతుంది, అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, ఇంకో రెండు కేజీలు బియ్యం ఎక్కువ ఇస్తాం, ఇంకో రెండు గంటలు కరెంట్ ఎక్కువ ఇద్దాం రైతులకు, అంతేగాని మిగతావన్నీ అవసరం లేదు, ఇది సాధ్యం కాదని నిలబడ్డారు.
మరి అసెంబ్లీ రోసయ్య గారు కూడా చాలా గట్టిగా
అంటే ఏంటంటే ఒక పార్టీ ప్రజాస్వామ్య దేశంలో సంక్షేమం ఇవ్వకుండా పరిపాలన సాధ్యం. అందులో పేద దేశంలో కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఆకలిగా ఉన్నవాళ్ళు, వాళ్ళని కాపాడుకోవాలి. కానీ అదే పరిపాలన అయితే అంతకంటే ప్రమాదం ఇంకోట్లేదు. ఎక్కడొక చోట నాయకత్వ స్థానాల్లో ఉన్న వాళ్ళకి అవసరమైతే నా పదవిని పణంగా పెడతాను రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం చెప్పినటువంటి ఆ స్థైర్యం కావాలి. అది కొరవడింది. దాంతో ఉన్న కొద్దికి ఇంకా సంక్షోభంలో కూరుకుపోతున్నారు.
ఇప్పుడు ఆంధ్రాలో కాంట్రాక్టర్లకి బిల్లులకి చెల్లించడానికి డబ్బు లేని పరిస్థితి వచ్చి వాళ్ళు they not taking up the
అందుకనే ఇప్పుడు ప్రభుత్వం వారే ఈ కొత్త ప్రభుత్వం రాగానే ఒక శ్వేతపత్రాన్ని, వైట్ పేపర్ని వెలువరించి నాకు గుర్తున్నంత వరకు లక్షా ముప్పై వేల కోట్ల రూపాయల పైచిలుకు బకాయిలు ఉన్నాయని చెప్పారు, అన్పేడ్ బిల్స్. ఇప్పుడు ఎంతనో ఈ మధ్యకాలంలో బడ్జెట్ ఎక్కడ బయట పెట్టడం లేదు. నాకు అర్థం వరకు ఆ బిల్స్ పే చేయటం లేదు, చాలా వరకు ఆ బిల్స్ పే చేయటం లేదు. మరి ఏమైపోతారు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న వ్యాపారులు, చిన్న కాంట్రాక్టర్లు, వాళ్ళు పనిచేశారు. ప్రభుత్వం ఒకసారి మాట అంటే మాట చెల్లుబాటు కావాలి. ప్రభుత్వం మాటకు విలువ లేకుండా పోయినట్టయితే, తూనా బొడ్డు అని చెప్పిన ప్రభుత్వం కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తే ఏమవుతుంది అక్కడ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ? మిమ్మల్ని నమ్మి చిత్తశుద్ధితో పనిచేసి ఖర్చు పెట్టేసి మీరు డబ్బు డబ్బు ఇచ్చే సమయానికి ఎగ్గొట్టేస్తే మరి ప్రభుత్వం ఎట్లా చేస్తే ఇంకా పరిష్కారం ఏంటి? తప్పు ఎవరో తప్పు చేస్తే ప్రభుత్వం పూనుకోవాలి. కోర్టులకు పోదామని చెప్పంటే మళ్ళీ రేపు పొద్దున మిమ్మల్ని అక్కడ బతకనివ్వరని భయం, ఇంకే రకమైన వ్యాపారం చేసుకోకుండా అడ్డుకుంటారని భయం, రకరకాల భయపడతారు.
ఈ గత పది నెలల్లోనే రెండు లక్షల నలభై కోట్ల అప్పు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేసిందని, తర్వాత కాగు కూడా రీసెంట్గా చాలా ఎత్తి చూపించింది వీళ్ళ తాలూకా ఇర్రెగ్యులారిటీస్.
అప్పుల భారం పెరుగుతున్నమాట వాస్తవం. అలాగే అప్పులను కూడా గతంలోనే ప్రభుత్వం, ఉదాహరణ గత ప్రభుత్వమే ఆఫ్ బడ్జెట్ లోన్స్ చూపెట్టకుండా బడ్జెట్ బయట అప్పులు చేయడం, బకాయిలు చూపెట్టకుండా, బకాయిలు కూడా అప్పులే కాకపోతే చెల్లించలేదు కాబట్టి నీకు కనిపించట్లా, దాన్ని కప్పెట్టే ప్రయత్నం చేయటం, ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి జిల్లా కలెక్టర్ ఆఫీసు సహా తనఖా పెట్టి అప్పులు తీసుకోవటం.
అవును
అన్నిటికంటే విచిత్రమైనది, రాజ్యాంగ విరుద్ధమైనది ఎస్క్రో అకౌంట్ పెట్టి, అంటే ప్రభుత్వం రుణాలు తీసుకుని అవి ఆఫ్ బడ్జెట్ లోన్స్ కాబట్టి రుణాల చెల్లింపుకు మరి భరోసా లేదు కాబట్టి ఎక్సైజ్ ఆదాయంలోనో మరో రంగం ఆదాయంలోనో వచ్చే రాబోయే పన్నుల ఆదాయంలో ఖజానాకు చేరకుండా ప్రత్యక్షంగా మీకే వెళ్ళిపోతున్న ఎస్క్రో అంటే అర్థం అది ప్రత్యక్షంగా వెళ్ళిపోతుంది.
అవును
ఇప్పుడు ఇది రాజ్యాంగ విరుద్ధం. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ప్రతి రూపాయి కూడా ఖజానాలో పడాలి, కన్సాలిడేటెడ్ ఫండ్కి వెళ్ళాలి.
అవును
దాన్ని రాష్ట్ర శాసనసభ నిర్ణయం చేయాలి, డబ్బు ఎలా ఖర్చు అవుతుంది చెప్పండి. రాజ్యాంగంలో ప్రాథమిక సూత్రం ప్రజాస్వామ్యంలో, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో మొట్టమొదటి సూత్రం అది అసలు. లేకపోతే అసెంబ్లీకి అర్హత లేదు, లోక్సభకు అవసరం లేదు. దాన్ని కూడా ఉల్లంఘించి దొంగలు తొక్కేసి ఎస్క్రో పెట్టడం, ఇవన్నీ చాలా చాలా ఊహించని జరిగినాయి.
అదే.
మరి ఏ మేరకు కొనసాగుతుందో నాకు తెలియదు.
ఇకపోతే అప్పుల విషయానికి వస్తే కొత్త అప్పులు అప్పులు రెండు ఉంటాయి. ఒకటేమో గ్రాస్గా, కానీ మీరు తీసుకున్న మళ్ళీ చెల్లిస్తూ ఉంటారు. చెల్లిస్తూ ఉన్నప్పుడు ఆ తీసుకున్న డబ్బు లెక్కెట్టరు.
అవును.
ఉదాహరణకి ఇప్పటికే ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పు ఉందనుకోండి. ఈ సంవత్సరం నేను ఒక పదివేల కోట్లు అప్పు చేసి ఒక ఐదు వేల కోట్లు తిరిగి చెల్లించాను అనుకోండి, ఈ లక్షల్లో తొంభై ఐదు వేల కోట్లు అయింది.
అవును.
పదివేలు తీసుకున్నాను, పదివేలు తీసుకుంటే లక్ష ఐదు వేల కోట్లు అయింది. కాబట్టి లక్ష పదివేల కోట్లు లెక్కేయకూడదు, నెట్ లెక్కేయాలి. ఈ రెండు లక్షల నలభై వేల కోట్లు ఈ గ్రాస్ లెక్కేస్తున్నారు, అది తప్పది. కానీ అయినా కూడా మరి అధికారిక లెక్కల ప్రకారం, నాకు అందిన సమాచారం ప్రకారం గత సంవత్సరం డెబ్బై ఎనిమిది వేల కోట్ల అదనంగా అప్పు చేశారు. మామూలుగా మీరు మూడు మూడున్నర శాతం రాష్ట్ర స్థూలాదాయంలో కొత్తగా అప్పులు చేయొచ్చు. ద్రవ్య లోటు అంటాం, ఫిస్కల్ డెఫిసిట్.
అవును.
ఆంధ్రప్రదేశ్ బహుశా పదహారు పదిహేడు లక్షల కోట్లు మీకు గత సంవత్సరం స్థూలాదాయం అన్నది. అంటే ఒక నలభై ఎనిమిది యాభై లక్షల కోట్లు, యాభై వేల కోట్లు మీరు అదనంగా అప్పు చేయొచ్చు. డెబ్బై ఎనిమిది వేల కోట్లు అంటే దాటిపోయినట్టే కదా ఖచ్చితంగా. కాబట్టే ఎక్కడో ఒక చోట దీనికి పరిమితి ఉండాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా సమయం మించిపోయింది ఏం లేదు. నేను ఇప్పుడు ఆశావాదిని. ఆంధ్రప్రదేశ్ కానీ telangana కానీ ఒక ఏడెనిమిది శాతం ఆర్థికంగా పెరిగే అవకాశం ఉన్నది, ఇంకా నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎక్కువ పెరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి పన్నులు పెరుగుతూ ఉంటాయి. పన్నుల ఆదాయం ఎంత ఆర్థికంగా పెరుగుతుందో అంతగా పన్నులు కూడా పెరుగుతూ ఉంటాయి. అందులో కొంత ద్రవ్యోల్బణం కూడా ఉంది కాబట్టి కొంచెం పెరుగుతాయి. కానీ పెరిగే ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు ఇంకా పెట్టి పెంచడం మొదలెట్టారు అనుకోండి, ఎంత ఆదాయం అన్నా కూడా ఇంకా అప్పులు పెరుగుతాయి. అలా కాకుండా కనీసం జరిగే ఖర్చును తగ్గించడం ఒకరోజు సాధ్యం కాదు. కానీ అలా ఉంచండి, ఫ్రీజ్ చేయండి. ఇక రోజు అదనంగా మళ్ళీ కొత్త సంక్షేమాలు, కొత్త ఖర్చులు, కొత్త దుబారాలు, కొత్త పెద్ద లక్ష కోట్ల పథకాలు దానిలోకి వెళ్ళబోకండి. రెండు మూడేళ్ళు ఏమవుతుంది, ఈ హారం డినామినేటర్ పెరుగుతుంది. వంద రూపాయలు ఆదాయం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం లేదా నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అవుతుంది.
బేస్ పెరుగు.
పెట్టే ఖర్చు అలాగే స్థిరీకరించినట్టయితే, పెద్దగా పెరగకుండా ఉన్నట్టయితే ఈ శాతం తగ్గుతుంది, కాస్త మనకి ఊరట కలుగుతుంది. కాబట్టి పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో అప్పుల భారం ఉన్నా కూడా కొద్దిపాటి క్రమశిక్షణ పాటిస్తే దీని నుంచి బయటపడవచ్చు. ఆ క్రమశిక్షణ లేకుండా ఎంత వేగంగా పెరుగుతుందో ఆర్థిక వ్యవస్థ అంతకంటే వేగంగా ఖర్చులు పెంచుతున్నారు. నిరు అనుత్పాదక ఖర్చు, లేకపోతే పెట్టే ఖర్చుకు వచ్చే ఫలితం సంబంధం లేకుండా కాళేశ్వరం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో బనకచర్లు అంటున్నారు అలాంటిది కావచ్చు, telangana లో మూసి ప్రక్షాళన మరొకటి ఇంకా రకరకాలు చెప్తున్నారు. ఏదో అంటే అన్నీ పదివేల కోట్లు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు ఆ లెవెల్లో మాట్లాడుతున్నారు. మనం పెట్టే ఖర్చు సమాజానికి వచ్చే ఫలితము, దానివల్ల జరిగే అభివృద్ధి, దాని నుంచి రేపొద్దున వచ్చే పన్నులు, అలా ఆలోచన చేయాలి. కానీ పొదుపరిగే ఈ కుటుంబమైన అంతే, దుబారా ఖర్చులు చేస్తే ఖచ్చితంగా చివరికి దివాలా తీస్తాం.
దివా-
అంచేత రెండు రాష్ట్రాలు కూడా ఇవాళ మరి ఇలా ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్ బహుశా దేశంలోనే అత్యంత కష్టమైన స్థానంలో ఉంది. యాభై ఐదు శాతం నా అంచనా ప్రకారం మీరు చెల్లించాల్సిన బకాయిలు కూడా కలిపితే రాష్ట్ర స్థూల జాతీయ ఉత్ప స్థూల ఉత్పత్తిలో యాభై ఐదు శాతం అప్పులు ఉన్నాయి. ఇరవై శాతం మామూలుగా ఉండాలి రాష్ట్రాలకు, బాగా ఉంటే ఇరవై ఐదుకు ఉండాలి, యాభై ఐదుకి వెళ్ళిపోయాం.
తలకు మించిన భారం.
అది ఉన్న కొద్దికి ఇంకా ఊబిలో కూరుకుపోతే మీరు అప్పు చేసినా కూడా అప్పు తీరడం కష్టం అయిపోతుంది.
ఉమ్,
telangana నలభై నలభై ఐదు శాతానికి వెళ్ళిపోయారు వీళ్ళు కూడా.
ఉమ్,
telangana అసలు ఆ పరిస్థితిలో ఉండనే కూడదు, ఉండనే కూడదు.
ఉమ్,
బకాయిలు కూడా లెక్కిస్తే బకాయిలు లెక్కేట్లే వీళ్ళందరూ కూడా. బకాయిలు, మరి ఆఫ్ బడ్జెట్ లోన్స్, ప్రభుత్వ ఇతర సంస్థలు వాళ్ళకి ఆదాయం లేకపోయినా తీసుకున్న డబ్బులు ఇవన్నీ కలిపితే అక్కడ నలభై ఐదు శాతానికి వెళ్తుంది.
ఉమ్.
ఖచ్చితంగా ఇప్పటికైనా మెలుకోకపోయినట్టయితే మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళు అవుతాం. వచ్చే తరానికి చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈ భారం అంతా తీర్చాల్సింది ఇక్కడ revanthreddy గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు,
అవును, తర్వాత పాలకులు, తర్వాత ప్రజలు.
మన ప్రజలు. పాలకులు వాళ్ళ జేబులోంచి తీర్చట్లా, మన పన్నుల డబ్బులోంచి పెడుతుంది.
అవును.
లేదంటే మన పేరుతో మళ్ళీ అప్పు తీసుకొచ్చి, లేకపోతే ఈ డబ్బు అన్ని పనులు ఆగిపోతే ఈ డబ్బులు జీతాలు ఇవ్వటం, వడ్డీలు చెల్లించటం, సంక్షేమం తప్ప ఇంకేం లేదనుకోండి, ఏ అభివృద్ధి జరగకుండా పూర్తిగా అధపాతాళానికి వెళ్ళిపోతుంది రాష్ట్రం.
అవును.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.